N99 news కి స్వాగతం. పెద్ద శంకరంపేట కేంద్రంలో బుధవారం నాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన పేట మండలంలోని పలు గ్రామాలకు చెందిన 27 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. ఇప్పటికే ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యం, 500 రూపాయల సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 2 లక్షల రైతు రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. ఎన్నో అప్పులు ఉన్నా గానీ రైతులకు ఇచ్చిన హామీల మేరకు రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో మిగతా పథకాలను కూడా అమలు చేస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు 54,000 కోట్ల అప్పులు తీర్చడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ గ్రేసీబాయ్, ఎంపీడీఓ రఫీక్ ఉన్నీసా, పేట మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధుసూదన్, మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, నాయకులు దానంపల్లి నారాగౌడ్, దాచా సంగమేశ్వర్, పెరుమాండ్ల గౌడ్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బూర్గుపల్లి మస్కూరి గంగమ్మ దుర్గా దుర్గా చీలపల్లి చీలపల్లి రామకృష్ణ దూదేకుల మౌలాంబి భాగ్య భారతమ్మ గొట్టిముక్కుల గొట్టిముక్కుల బుచ్చమ్మ జుక్కల్ సంగమ్మ జుక్కల్ పుట్ల సంగమ్మ కోనపల్లి బేగరి పద్మ.
నారాయణపల్లి, సంగారెడ్డిపేట, శంకరంపేట, ఏసుమరి, శోభ, వెంకటి లక్ష్మి.
అంటే ఇంతకుముందు బకాయిలు లేనటువంటి రైస్ మిల్లకు 10%, 10% బ్యాంక్ గ్యారెంటీ ఇస్తే వాళ్ళకు వడ్లు ఇస్తున్నారు. అప్పుడు గతంలో కరెక్ట్ కట్టలేకపోతే 25% బ్యాంక్ గ్యారెంటీ తీసుకొని వాళ్ళకు వడ్లు ఇస్తున్నారు. కానీ అప్పుడు టీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన రైస్ మిల్లకు చిన్న రైస్ మిల్ కెపాసిటీ తక్కువ ఉన్న రైస్ మిల్లకు కూడా వేల క్వింటాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అట్లా లేదు. వాటి కెపాసిటీని బట్టి ఎన్ని క్వింటాలు ఇవ్వాలనో ఒక్కొక్క రైస్ మిల్కు దాని కెపాసిటీని బట్టి ఇప్పుడు వడ్లు అలాట్మెంట్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. గతంలోవే ఇంకా రైస్ మిల్లర్ల మీద 25-30 వేల కోట్ల రూపాయల ప్రజాధనం వడ్లు ఇచ్చి తీసుకున్నారు. అక్కడ బియ్యం పెట్టలేదు, వడ్లు వాపసు ఇవ్వలేదు. అట్లాంటిది ఇంకా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఆ పైసలన్నీ బకాయిలన్నీ వసూలు చేస్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు రైతుకు లాభం కావాలి అని చెప్పేసి రైతు దగ్గర తరుగు ఎక్కువ తీయకుండా రైస్ మిల్లర్లకు కూడా
మరియు తహసీల్ ఆఫీస్ సిబ్బంది మరియు మిత్రులు నారాయణ గౌడ్ గారు మరియు మాజీ ఆత్మ చైర్మన్ సంగమేశ్వర్ సేటు మరియు నాయకులు చేస్తూ ప్రతిదీ ఎక్కడ పార్టీల రహితంగా బెనిఫిషియర్స్ అందరికీ కళ్యాణ లక్ష్మి అందించాలని చెప్పేసి ఇప్పటివరకు మేడం చెప్పినట్టు 260 చిల్లర పంచడం జరుగుతుంది. అదేవిధంగా మా నాయకుని సూచనల మేరకు ఎక్కడ ఏ కార్యకర్త కానీ మేము కానీ బెనిఫిషియర్స్ దగ్గర ఇంతకుముందు నాయకులు చేసినట్టు వాళ్ళు ఇంతకుముందు అయితే కళ్యాణ లక్ష్మిల గురించి 5,000 10,000 తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మా 11 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రూపాయి ఇట్లా ఏ బెనిఫిషియర్ దగ్గర తీసుకోలేము, తీసుకోము కూడా. ఏదన్నా ఉంటే మా నాయకుడే ఒప్పుకోడు. మన గౌరవ ఎమ్మెల్యే గారు స్ట్రిక్ట్గా చెప్పారు, మీరు ఎక్కడ ఇట్లా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు. మరి ఇంకా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ రాగానే 11 నెలల్లో ఒక 3 నెలలు ఎంపీ ఎలక్షన్స్ పోయినాయి. మేము పనిచేసింది 6-7 నెలలే. 6-7 నెలల్లో రాగానే మీ అందరికీ బస్సు ఫ్రీ, కరెంటు ఉచితం. ఇదే కాకుండా గత ప్రభుత్వం
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి నాతో ఉన్నటువంటి తహసీల్దార్ గారు మరియు మా వేదిక పోయినటువంటి కాంగ్రెస్ నాయకులకు, తర్వాత బెనిఫిషరీస్ లబ్ధిదారులకు, అందరికీ గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
కళ్యాణ లక్ష్మి మరి ఎప్పటికప్పుడు సంతకాలు పెట్టేసి ఎప్పటికప్పుడు అసలు ఆగకుండా మీకు అందరికీ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఇప్పించడం జరుగుతూ ఉంది. తర్వాత గతంలో ఏం జరిగిందో తెలియదు, మరి 5,000 రూపాయలు 10,000 రూపాయలు కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత మనమే చూసినాము, ఇంతకుముందు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మనకు సార్ 3 సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి, కానీ మాకు చెక్కు ఇప్పుడు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కూడా సిరిగాపూర్లో పోతే 4 సంవత్సరాల క్రితం పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మి ఈరోజు వస్తుంది. మరి ఎందుకు ఆపిరు 4 సంవత్సరాల నుంచి అంటే అధికారులు ఏం జవాబు లేదు. మరి ఇక గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు ఎందుకు ఆపినరో తెలియదు. ఎందుకంటే వాళ్ళ జేబులకి వెళ్ళి ఇచ్చినట్టు ఇక వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేకుంటే వీళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ అధికార పార్టీ వాళ్ళకేమో ముందు ఇచ్చిండ్రు. వాళ్ళకి అధికార పార్టీ వాళ్ళు కూడా ఊరికేయలేదు, కమిషన్లు తీసుకొని ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మొత్తం ప్రక్షాళన చేసి మీరు నమ్ముతారో నమ్మరో 3 నెలల క్రితం పెళ్ళైన వాళ్ళ ఆడపిల్లలకు కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. అయితే ఎక్కడ ఆగతలేదు, అధికారులు కూడా తొందర తొందరగా అన్ని కంప్లీట్ చేసుకొని డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేసి నాకు పంపించిన తక్షణమే వారం రోజుల లోపల సంతకాలు పెట్టి ప్రభుత్వాన్ని పంపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రభుత్వం, మహిళలకు అందరికీ మంచిది కావాలన్న ఉద్దేశంతోనే ఐకేపీ మహిళలందరికీ కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎట్లా పావులా వడ్డీ మళ్ళీ ఎప్పటికప్పుడు మీకు వాపసు ఇవ్వడం జరిగిందో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అందరికీ ఐకేపీ వాళ్లకు పావుల వడ్డీ మీకైతే ఎన్నో గత 10 సంవత్సరాల నుంచి చాలా ఎన్నో కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్ ఉంటే కూడా అవి మీ అకౌంట్లో వేయడం జరిగింది. అదొకటే కాకుండా మీకు 500కే గ్యాస్ సిలిండర్, తర్వాత బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇవన్నీ, తర్వాత 200 యూనిట్ల లోపల ఏదైతే ఉందో విద్యుత్ కాల్చుకునే వారికి కూడా ఫ్రీ కరెంటు అని ఇవ్వడం జరిగింది. రైతులకు అందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. 2 లక్షల వరకు రుణమాఫీ కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా రాలేదు అని చెప్తా ఉన్నారు కొంతమంది, వారికి కూడా అతి త్వరలో వేయడం జరుగుతూ ఉంది. ఇక ముఖ్యంగా ఎక్కడ చూసినా టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఏమని, రైతు బంధు ఇంకెప్పుడు వేస్తారు, రైతు బంధు వేస్తారు, రైతు బంధు కూడా వేస్తారు, ఇంకా టైం ఉన్నది, మీరు అందరూ అప్పు చేసిపోయారు, 7.5 లక్షల కోట్లు అప్పు చేసినారు కాబట్టి మీరు ఇంత 45,000 కోట్ల మిత్తి కట్టడం జరిగింది. 45,000 కోట్ల మిత్తి కట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు తెచ్చిన కార్పొరేషన్లకు వెళ్ళి ఎక్కువ వడ్డీ, ఎక్కువ మిత్తికి ఏదైతే పైసలు తీసుకొచ్చిందో గత ప్రభుత్వం 54,000 కోట్ల రూపాయలు అప్పు కూడా తీర్పడం జరిగింది. మీరు అర్థం చేసుకోండి, 54,000 కోట్ల అప్పు తీర్పినాం. ఎందుకంటే మళ్ళీ గింత మిత్తి రాకూడదు. ఎక్కువ మిత్తి ఏదైతే కార్పొరేషన్లకి వెళ్ళి తెచ్చిండ్రో ఆ ఎక్కువ మిత్తి ఉన్న రుణాన్ని మొత్తం తీర్పాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నది. ఇంత కష్టమైనా కూడా బడ్జెట్ పెంచుకొని ఖర్చులు తక్కువ చేసుకొని అన్ని హామీలు నెరవేర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. తర్వాత వరి కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేయడం జరిగింది.